హాయ్ ఫ్రెండ్స్, వెరైటీ ప్రేమ లేఖలు పార్ట్ త్రీ. రామశిలకమ్మ, నా గోడు నువ్వు కూడా వినవమ్మా. నా ప్రియుడు రాయలసీమ రంగడికి సర్దుబాటు శిలకమ్మ రాయనుది. రంగా, మొదటిసారి నిన్ను కర్నూలు కనకం కొట్లో చూశా. కళ్ళల్లో కళ్ళు పెట్టి నువ్వు కన్నార్పకుండా చూస్తుంటే తెలిసింది నీకు ఓ కన్ను మెల్ల అని. అయినా గుడ్డి కన్నా మెల్లనయమని సర్దుకుపోయా. చిత్తూరు చింతలపూడి సెంటర్లో నువ్వు నా వెనకే తిరుగుతుంటే మా నాన్న నీ ముక్కు మీద గుద్దారు. అయ్యో పాపం అనుకుంటూనే ఎగిరిపడ్డ నీ విగ్గును చూసి ఆశ్చర్యపోయా. కానీ మీసంలో అయినా వెంట్రుకలు ఉన్నాయని సరేలే అనుకున్నా. అనంతపురం ఆంటీ పెళ్లిలో మొదటి బంతిలో కూర్చొని చివరి బంతి దాకా తింటుంటే తిండిబోతువని తెలిసినా మా నాన్న వరి పండించే రైతేలే అనుకుని సర్దుకుపోయా. కడపలో నేను శత్రువుతో పోరాడుతూ కింద పడ్డ నా కత్తిని తీసివ్వమని నిన్నడిగా. అప్పుడు నిన్ను వంగనీయకుండా చేసిన నీ పొట్టను చూసి పొట్ట చెక్కలయ్యేలా నవ్వొచ్చినా ఇష్టమైన వాడివే కదా అని మిన్నకున్నా. నీలో ఎన్ని లోపాలున్నా నువ్వే నా లోకమని కష్టపడి మా నాన్నను ఒప్పించా, తిరుపతిలో పెళ్లి పెట్టించా. కాలినడకన నువ్వు రాలేకపోయినా, తిరుమల మెట్లు ఎక్కకపోయినా, వెంట్రుకల్లేక గుండు చేయించుకోలేకపోయినా పర్వాలేదు. కానీ అందరిలో ఎగతాళి కాకుండా తాళి కింద పడకుండా నా మెడలో సరిగ్గా తాళి కడతావని ఆశిస్తున్నా. ఇట్లు నీ శిలకమ్మ. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు ఫ్రెండ్స్. వీడ్కోలు ఫ్రెండ్స్.